कि आदरणीय चंद्रबाबू नायडू जी के नेतृत्व में, उप मुख्यमंत्री आदरणीय पवन कल्याण जी के नेतृत्व में आंध्र प्रदेश प्रगति और विकास की ओर बहुत आगे जा रहा है। आंध्र प्रदेश का रोड इंफ्रास्ट्रक्चर 2 साल के अंदर अमेरिका के बराबर होगा, ये मैं आपको विश्वास देना चाहता हूं।
Today we requested nearly 1883 kilometers roads. National highways are more tall, including everything. It is costing 85,000 crores. You promised me next 2 years you are going to give 1 lakh crores worth of roads.
ఈరోజు జరుగుతున్నది కేవలం రోడ్లు వేయడం మాత్రమే కాదు, ఇది మన భారత్ అభివృద్ధికి, ఐక్యతకి, మెరుగైన భవిష్యత్తుకి చాలా బలమైన పునాది.
ప్రజల ఆశయ సాధనే ఆశయంగా మార్చుకున్నటువంటి అభ్యుదయ మార్గదర్శి శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాజనీతి మే అజాత్ శత్రు శ్రీ నితిన్ గడ్కరీజీ గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Sir Gadkariji wanted to express for building a world-class highway infrastructure of 60,000 kilometers over the last 11 years. I also wanted to thank you for bringing an innovative road infrastructure. Nara Chandrababu Naidu గారు కంబైన్డ్ స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 180 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డుకి శంకుస్థాపన చేశారు. వాజ్పేయి గారితోటి పీపీపీ మోడల్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి విజనరీ నాయకులు. ఎందుకు చెప్తా ఉన్నామంటే, మీరు ఈ రోజు హైదరాబాద్ గురించి ఎవరన్నా చూస్తే ఆ రోజు ఆయన చేసినటువంటి ఇవి జీనోమ్ వ్యాలీ ఇవి తప్పించి గత 2004 నుంచి ఈ రోజు వరకు కొత్తగా హైదరాబాద్కి ఏమొచ్చిందంటే గబక్కున ఒక్కడు కూడా చెప్పలేరు. మా గుంటూరు ప్రాంత ప్రజల తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున సార్ మీకు మనస్ఫూర్తిగా మీ ప్యాషన్కి, మీ హార్డ్ వర్క్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.